వెంకటేష్ గారు యాక్చువల్ వెంకటేష్ ఒక సినిమా చేశారంటే ఇప్పుడు ఒక సెంటిమెంటల్ సినిమా చేశారంటే త్రూ అవుట్ ద సెంటిమెంట్ అనేటువంటిది ఇట్ రన్స్ త్రూ అవుట్ ద ఫిలిం త్రూ అవుట్ యువర్ క్యారెక్టర్ ఒక క్యామెడీ జోనర్ చేశారంటే ఆ కెమెడీ జోనర్ లో కంటిన్యూస్ గా ఒక ఇది అవుతుంది ఆ విధంగా వాట్ ఎవరు యాక్షన్ చేస్తే యాక్షన్ అనేటువంటిది ఉంటుంది బట్ దిస్ సీన్స్ బ్లైండింగ్ ఆఫ్ ఇమోషనల్ యాక్షన్ ఇమోషనల్ యాక్షన్ కాంబినేషన్ అనేటువంటిది ఇట్స్ వెరీ రేర్ కాంబినేషన్ Uh, how this particular? What is the dominating uh, factor in this film? And uh, you much play play the emotion, or much play the action part? And because of this high emotion, uh, that leads to high voltage action. And I've uh, we got some uh, design some uh, sequences where you'll find both combining in uh, thing that'll be the highlight of the film, and uh, that'll be the uh, fresh. Uh, ఫ్రెష్నెస్ వైల్ వాచింగ్ ఎక్స్పీరియన్స్ టు సో ఐ ఐ థింక్ నాట్ రిలేటెడ్ ఫిల్మ్ బట్ వాంట్ వాంట్ పుట్ అందరూ వెయిట్ స్టార్ట్ చేస్తున్నారు అర్జున్ పాపం ఎక్కడో కానీ ఈ అడుగుతారా మీ ఫ్యాన్ చాలా బలవంతం చెప్తారా అందరూ ముందు బాగా చదువుకోవాలి హ్యాపీగా ఉండాలి తర్వాత సంగ తర్వాత చూసుకుందాం